నేటి నుంచి ఓపీ సేవలు నిలిపివేస్తాం. రేపటి నుంచి జిల్లా కేంద్రాల్లో, అక్టోబర్ 3 నుంచి విజయవాడలో కూడా నిరసనలు. ఏపీ పిహెచ్సి వైద్యుల సంఘం వెల్లడి. సమస్యలు పరిష్కరించకపోతే ఈ రోజు నుంచి అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఓపీ సేవలు నిలిపివేస్తామని, ప్రభుత్వం స్పందించకపోతే దశల వారీగా అత్యవసర సేవలు కూడా నిలిపివేస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యుల సంఘం తెలిపింది. ఈ నెల 30 అక్టోబర్ 1, 2 తేదీల్లో జిల్లా కేంద్రాల్లో నిరసన ప్రదర్శనలు, దీక్షలు చేపడతామని పేర్కొంది. అక్టోబర్ 3న విజయవాడలో రాష్ట్ర వ్యాప్త పిహెచ్సి వైద్యులతో నిరసన, ఆ రోజు నుంచి నిరవధిక దీక్షలు కొనసాగిస్తామని వెల్లడించింది. నిరసనలో భాగంగా పిహెచ్సిలకు ఆన్లైన్లో నివేదికలు పంపడం మానేశామని, అధికారిక వాట్సాప్ గ్రూపుల్లో పాటు వైద్య శిబిరాలు, సంచార సేవలు బహిష్కరించామని సంఘ ప్రతినిధులు అయితే తెలిపారు. జీవో 99 ద్వారా కోత విధించిన ఇన్ సర్వీస్ పీజీ కోట పునరుద్ధరించాలని, పిహెచ్సి వైద్యులకు పదోన్నతుల కమిటీ ఏర్పాటు చేసి నిర్ణీత కాలంలో పదోన్నతులు కల్పించి సంఘ ప్రతినిధులు ప్రభుత్వాన్ని కోరారన్నమాట. 104 సంచార అక్కడ చికిత్స అక్కడ అలవెన్స్లను, నేషనల్ ఇంక్రిమెంట్లు తదితర గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తున్న పిహెచ్సి వైద్యులకు 50% ప్రాథమిక వేతనాన్ని గిరిజన భత్యంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ వీరపాండ్యన్కు వినతిపత్రం అందించామని చెప్పి తెలిపారన్నమాట. సో ఈ విధంగా ఆరోగ్య డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉద్యోగులందరూ కూడా ఈ రోజు నుంచి సేవలు అయితే నిలిపివేస్తూ సేవలను బహిష్కరించారనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.